యూదా గోత్రంలో ఎవ్వరు అప్పటికి రాజుగాల, యూదా గోత్రంలో ఎవ్వరికి పితరులు ఎవ్వరికి దొరకని గొప్ప భాగ్యం దావీదుకు అనుగ్రహించాడు. నాలుగు వందల ముప్పై సంవత్సరాల నుంచి ఏ ఇశ్రాయేలీయుడు చేయలేని కార్యం ఒక మోషేను బలపరిచి మోషే ద్వారా నాలుగు వందల ముప్పై సంవత్సరాల బానిసత్వం నుంచి ఇశ్రాయేలీయులను విడిపించాడు. యోకెబెదు చేయలేని కార్యం, అమ్రాము చేయలేని కార్యం, పితరులు ఎవ్వరూ చేయలేని ఓ ప్రత్యేకమైన కార్యం మోషే ద్వారా జరిగించాడు. తమ్ముళ్ళారా, నా వైపు చూడండి. నువ్వు ఒక కారణ జన్ముడివి. ఓ ప్రత్యేకమైన కార్యం నీ ద్వారా ఈ భూమి మీద దేవుడు జరిగించాలని కోరుకున్నాడు. అగైన్, రక్తమాంసముల వలన పుట్టిన దానివి కాదు, మానుషికేచ్ఛల ద్వారా పుట్టిన దానివి కాదు. దేవుడు ఒక ప్రణాళిక చొప్పున నిన్ను పుట్టించాడు పుట్టించాడు. నీ పితరుల వంశంలో, నీ తండ్రి వంశంలో, నీ తల్లి వంశంలో ఎవరిని దీవించనంతగా నిన్ను దీవించాలని దేవుడు కోరుకున్నాడు. నిలవబడు, దేవుని సన్నిధిలో నిలవబడు. నా హృదయపు లోతులో నుంచి చెప్తున్నాను, నిన్ను కన్న తల్లి వంశంలో, నిన్ను కన్న తండ్రి వంశంలో, నీ పూర్వపు చరిత్రలో ఎవ్వరిని నిలవబెట్టనంతగా నిన్ను నిలవబెట్టాలని దేవుడు కోరుకున్నాడు. నీ పిల్లలను దేవుడు నిలవబెట్టాలని కోరుకున్నాడు. నీ మీద దేవునికున్న ప్రణాళిక ఎంత గొప్పగా ఉందో నీకెదురయ్యే శోధనలు కూడా అంతే గొప్పగా ఉంటాయి. యాకోబుకు పుట్టిన పన్నెండు మంది కుమారులు దేవునికి గొప్ప ప్రణాళిక ఎవరి మీద ఉంది? యోసేపు మీదే ఉంది. విచిత్రం తెలుసా, గొప్ప శోధనలు ఎదుర్కొంది కూడా యోసేపే, గొప్ప శ్రమలు అనుభవించింది కూడా యోసేపే. యోసేపు మీద దేవుని కొన్న ప్రణాళిక నెరవేర్చబడకుండా ఉండటానికి సైతానుగాడు పోతీఫర్ రూపంలో యోసేపు దగ్గరికి వచ్చాడు. తమ్ముడు, నా వైపు చూడు. పోతీఫర్ భార్య దగ్గరికి యోసేపు వెళ్ళలా. ఆ పోతీఫర్ భార్య యోసేపు దగ్గరికి నడుచుకుంటా వచ్చింది. సైతాన్ గాడు ఏం చేస్తాడో తెలుసా? నీ మీద దేవునికున్న ప్రణాళిక నెరవేర్చబడకుండా ఉండునట్లుగా వ్యక్తులను ప్రేరేపించి మందిరంలోనైనా, కాలేజీలోనైనా, ఆఫీసులోనైనా కొంతమంది అమ్మాయిలను నీ దగ్గరికి పంపిస్తాడు. సైతాన్ గాడు నీ దగ్గరికి పంపిస్తాడు. అన్యజనులకు దేవుని బిడ్డలకున్న వ్యత్యాసం ఏంటో తెలుసా? అన్యజనుడు పాపం చేయటానికి స్థలాలు వెతకాలి, వ్యక్తులు వెతకాలి, ప్రాంతాలు వెతకాలి. నీ దగ్గరకు వచ్చేసరికి వెతకాల్సిన అవసరం లేదు. ఆ వ్యక్తులే వెతుక్కుంటా నీ దగ్గరకు వచ్చి నిన్ను శోధిస్తారు. ఎందుకు వాళ్ళు శోధిస్తారో తెలుసా? నీ మీద దేవునికున్న గొప్ప ప్రణాళికలు నిర్వీర్యం చేయటానికి. ఆ శోధించేటప్పుడు శోధనలో నిలవబడ్డావా, బంగారంలాగా ఒక అద్భుతమైన పనిముట్టుగా నిన్ను మరల్చటం దేవుడు ప్రారంభిస్తాడు.